మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ అజయ్ గారు. సో సార్తో మాట్లాడి క్యాన్సర్ గురించి మరికొన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, సిగరెట్ పెట్టి పైననే ఆల్రెడీ డబ్బా పైన రాసి ఉంటుంది, దాంట్లో తాగితే పోతారు అని ఇండైరెక్ట్గా. బట్ కానీ ఎవరు కూడా దాన్ని చూసినా సరే నెగ్లెక్ట్ చేస్తారు కానీ బట్ ఎవరు కూడా దాన్ని మానేయాలి అని అనుకోరు. సో ఇలా సిగరెట్ తాగే వాళ్ళలో ఎక్కువ శాతం క్యాన్సర్ కణాలు బాగా కనిపిస్తూ ఉంటాయి, వాళ్ళకే ఎక్కువ వస్తుంది అని అంటూ ఉంటారు. సో వీళ్ళలో కనిపించే లక్షణాలు మనకి ఏ విధంగా తెలుసుకోవచ్చు అంటారు?
నిజమేనండి. Smoking is injurious to health అని మన సినిమాల్లో ముందే స్టార్ట్ అయ్యేటప్పుడు చేస్తారు. అలాగే సిగరెట్ పెట్టి మీద ఉంటుంది. అండ్ ఇప్పుడు బొమ్మలు కూడా they started printing, but still most of them అది.
అవును.
అండ్ క్యాన్సర్లో కూడా చూసుకుంటే thirty percent of all cancers are due to modifiable risk factors. So modifiable risk factors అంటే మనం మన జీవితంలో మనం వాటి ఎక్స్పోజర్ తగ్గించుకుంటే ఆ క్యాన్సర్ రిస్క్ తగ్గించే దాంట్లో ఫస్ట్ కమ్స్ ఈ స్మోకింగ్, మీకు నికోటిన్ ఎక్స్పోజర్, తర్వాత ఆల్కహాల్ అండ్ ఒబేసిటీ ఇవన్నీ వస్తాయి. సో మోస్ట్ కామన్ వాటన్నిటిలో కూడా స్మోకింగ్ అన్నది ఎక్కువ. So smoking other than cancer కూడా there other diseases, cardiovascular diseases, neural issues అవన్నీ కూడా కాజ్ చేస్తాయి. బట్ మన టాపిక్ క్యాన్సర్ కాబట్టి will stick to cancer. So క్యాన్సర్స్లో కూడా చూసుకుంటే లంగ్ క్యాన్సర్ కాజ్ చేస్తున్న అందరికీ తెలుసు. సో మన దేశంలో కూడా మేల్స్లో lung cancer is the most common and which is can be attributed to smoking. And ఇది స్మో లంగ్ క్యాన్సరే కాకుండా there are almost fifteen other varieties of cancer which it can cause smoking అన్నది. మనం స్టార్టింగ్ చేస్తుంటే ఓరల్ క్యాన్సర్, నోటి క్యాన్సర్ అవుతుంది. నెక్స్ట్ అలాగే గొంతు క్యాన్సర్, స్వరపేటిక క్యాన్సర్, మళ్ళీ అన్ననాళం క్యాన్సర్, నెక్స్ట్ శ్వాసనాళం క్యాన్సర్, అలాగే నెక్స్ట్ కిడ్నీ మూత్రపిండాల క్యాన్సర్, బ్లాడర్ క్యాన్సర్, బ్లాడర్ అంటే మూత్రపు సంచి, యూరినరీ బ్లాడర్, మూత్రపు సంచి క్యాన్సర్, అలాగే లివర్ క్యాన్సర్, ఇలాగ అండ్ స్త్రీల్లోకి వస్తే యూట్రైన్ క్యాన్సర్, ఇవన్నీ కూడా ఇవి కాజ్ చేస్తుంది. సో లక్షణాలు అనే వచ్చే లోపలికి మోస్ట్ కామన్ మనకి లంగ్కి వచ్చేది అంటే ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది, దగ్గినప్పుడు కొన్నిసార్లు అదే రక్తం పట్టడం, శ్వాస సరిగ్గా ఆడకపోవటము.
ఇవన్నీ స్టార్టింగ్ స్టేజ్ లో చూస్తామా సార్ మనం?
స్టార్టింగ్ స్టేజ్ అంటే మెయిన్ దగ్గు అండి. దగ్గు ఏదన్నా దగ్గు రెండు వారాల్లో పైబడి ఏమన్నా దగ్గు ఇంకా తగ్గట్లేదు ఇది అంటే ఏంటి అన్నది మనం చూసుకోవాలి. Not every symptom is cancerous symptom, but ఏంటి అంటే మనం ఏంటి అన్నది చూసుకోవాలి. ఖచ్చితంగా అండర్లయింగ్ కాజ్ ఏంటి, క్యాన్సరస్ లీజన్ ఏమన్నా ఉందా ఇది అన్నది చూసుకోవాలి. సో అలాగే నోట్లో పుళ్ళు పుళ్ళు ఏమన్నా మొదలయ్యి మానకుండా అలాగా ఉన్నాయనుకో రెండు వారాలు పైబడి, అప్పుడు కూడా మనం చిన్న ముక్క తీసి బయో బయాప్సీకి పంపించి అది ఏంటి అన్నది నిర్ధారణ చేసుకోవటం. వాయిస్ మారిపోవటం, స్వరపేటిక క్యాన్సర్ ఏంటంటే వాయిస్లో మా హోర్స్నెస్ అని అంటారు, కొద్దిగా మాట్లాడటానికి ఇబ్బంది పడటం, అలాగే మింగటానికి ఆహారం తీసుకున్నప్పుడు ఇబ్బంది ఉంటే అన్ననాళంలో క్యాన్సర్. సో మూత్రంలో రక్తం పడుతుంటే కిడ్నీ క్యాన్సర్ కానీ, మూత్రపు సంచి క్యాన్సర్ కానీ, ఇలాగా ఎక్కడైతే ఏ ఆర్గన్ అయితే ఇన్వాల్వ్ అయిందో ఆ ఆర్గన్ బట్టి ఆ క్యాన్సర్ లక్షణాలు అవి ఉంటాయి. రిస్క్ ఇప్పుడు సిగరెట్ పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచో తాగుతూ ఉన్నారు, ఈ రోజు నేను మానేస్తే రిస్క్ తగ్గుతుందా ఇది అని అడుగుతారు. ఈ రోజు మానేస్తే ఐదు సంవత్సరాలు అలాగా మనం మానేసి ఉంది అనుకో, ఐదు సంవ ఈ రోజు మానేసినప్పటి నుంచి రిస్క్ తగ్గడం అయితే స్టార్ట్ అవుతుందండి. సో ఐదు సంవత్సరాలు దాటింది అంటే చాలా వరకు తగ్గిపోతుంది, బట్ జీరో అవ్వదు. ఇదేంటంటే మనకు రిస్క్ పెరుగుతుంది స్మోకింగ్ అనేది. అలా అని ఇప్పుడు సిగరెట్ తాగని వాళ్ళకి కూడా రిస్క్ లంగ్ క్యాన్సర్లు అవి వస్తాయి. ఇదేంటంటే మనం రిస్క్ గురించి మాట్లాడుతున్నాం, వస్తుందా రాదా అన్నది కదా. సిగరెట్ తాగితే రిస్క్ పెరుగుతుంది, సిగరెట్ ఆపేస్తే రిస్క్ తగ్గుతుంది. సో ఐదు సంవత్సరాలు కానీ మనం ఈ స్మోకింగ్ ధూమపానానికి దానికి దూరంగా ఉన్నాను అంటే ఆల్మోస్ట్ నియర్ టు స్మోకింగ్ తాగని వాళ్ళలాగా ఈ క్యాన్సర్ రిస్క్ తగ్గుతుంది. It doesn't mean కాకపోతే వేరే రిస్క్ ఏమన్నా కార్డియోవాస్కులర్ రిస్క్ అవి ఉన్నాయి కదా, అవి యూజువల్లీ బ్యాక్ టు నార్మల్ రావడం కొద్దిగా తక్కువ, బట్ క్యాన్సర్ రిస్క్ మాత్రం తగ్గుతూ ఉంటుంది. సో the right way ఇదంటే the day you sta stop smoking, the day you start getting better.
Okay, అయితే తాగడం మానేసిన తర్వాత ఖచ్చితంగా బెటర్ అవుతూ వస్తుంది అంటారు.
నెమ్మదిగా రిస్క్ తగ్గుతూ వస్తూ ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ అన్నా if you can abstain from smoking that would be better.
అంటే ఇప్పుడు సిగరెట్ తాగే వాళ్ళలో ఏంటంటే సార్, మీరు చెప్పినట్లు ఒక టెన్ ఇయర్స్ తాగే వాళ్ళు, తర్వాత మానేసే వాళ్ళు ఉంటారు. బట్ ఏదో అలవాటు కొద్దీ ఫ్రెండ్స్ని చూసి అలవాటు చేసుకొని ఓ వన్ ఇయర్ కంటిన్యూ చేసి మానేసిన తర్వాత వాళ్ళలో ఆ భయం ఉంటుంది, అమ్మో నాకు కూడా వచ్చి ఉంటుందేమో అని. సో వాళ్ళలో మనం ఎలా చూస్తామంటారు?
ఒకటండి, అదే మీకు చెప్పినట్టు రిస్క్ తగ్గుతూ ఉంటుంది. సో యాబ్స్టినెన్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. సో ఇవన్నీ ఏంటంటే ఈ స్మోకింగ్ ఇవన్నీ కార్సినోజన్స్ అంటారు, నికోటిన్ ఎక్స్పోజర్ చేసి కార్సినోజన్స్, then క్యాన్సర్లో ఈ సెల్స్లో మ్యూటేషన్ అది వస్తుంది. But most of the mutations cell మన body is programmed to kill those muta అది ఇప్పుడు నార్మల్ పీపుల్లో కూడా ఈ మ్యూటేటెడ్ సెల్స్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. బట్ మన బాడీ ప్రోగ్రామ్ ఉందన్నమాట ఈ సెల్స్ని ఐడెంటిఫై చేసి వాటిని చంపేయటానికి. సో ఈ మెకానిజం కూడా ఏంటి అంటే ఈ ఎక్స్పోజర్ అది అయినప్పుడు ఈ సెల్స్ని కిల్ చేసే మెకానిజం కూడా తగ్గిపోతుంది. అండ్ ఈ కార్స్ ఈ నెంబర్ ఆఫ్ కొన్నిసార్లు అంటే ఈ నెంబర్ ఆఫ్ సెల్స్ ప్రొడ్యూస్ అయ్యి ఈ మెకానిజంకి కూడా ఎక్కువ లోడ్ పెరిగిపోయింది అనుకో, then few cells will escape this and start proliferating, మళ్ళీ పెరగడం అది మొదలు అవుతాయి. చెప్పాను అదే నియంత్రణ లేకుండా పెరగడానికి కాదు. సో ఒక్కసారి ఇది కంట్రోల్ తప్పి పెరగడం స్టార్ట్ అయింది ఇది అంటే అప్పుడు క్యాన్సర్ కింద మారుతుంది. సో అది ఎక్కడ స్టార్ట్ అయింది ఏంటి అన్న దాన్ని బట్టి ఆ ఆర్గన్ బట్టి ఆ ఆర్గన్ క్యాన్సర్ అది వస్తుంది.
ఓకే సార్, ఎట్లా అయితే మనం బయట బహిరంగ ప్రదేశాల్లో స్మోక్ చేయకూడదు, ఎందుకంటే దాని నుంచి వచ్చే ఆ పార్టికల్స్ వల్ల పక్కన వాళ్ళకి వస్తుంది అంటారు కదా.
Yes, even passive smoking is also as bad as active smoking. So active smoking లో ఏంటి అంటే మనకి లోపల వరకు తీసుకుంటాం ఇది కాబట్టి ఇంకా ఎక్కువ ఎక్స్పోజర్ వస్తుంది. బట్ పాసివ్ స్మోకింగ్ కూడా ఇది ఇప్పుడు మన క్లాస్లో అరవై మంది ఉన్నారనుకో, ఒకళ్ళకి ఒకసారి పా వింటే పాట వింటుందో ఒకసారి ఐదు. The smoking కూడా అంతే. కొంతమందికి ఏంటంటే తక్కువ శాతం స్మోకింగ్ చేసినా they can encounter these cancers, లేకపోతే దాని ఇష్యూస్ అవి. కొంతమందికి ఎక్కువ సార్లు చేసినా రాదు, అంటే లేట్గా రావటం లేకపోతే రాకపోవటం ఇది అవుతుంది. సో ఎవరికి వస్తుంది, అంటే ఎంత చేస్తే వస్తుంది అన్నది ఎవరు ప్రెడిక్ట్ చేయలేదు. మన వంతుగా మనం చేసినా ఎంత దూరంగా ఉండగలిగితే అంత మన దూరంగా ఉండటం మంచిది.
ఓకే సార్, అట్లానే స్మోకింగ్ దాని గురించి చూసుకున్నట్లయితే ఇంకొకరు ఏంటంటే క్యాన్సర్ వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకుంటూ చూయింగ్ చేస్తూ ఉంటారు కదా ఎక్కడ పడితే అక్కడ. సో ఆ విషయంలో ఏమన్నా పక్కన వాళ్ళకి వచ్చే అవకాశం ఉందంటారా?
టొబాకో చూ చేయటం వల్ల క్యాన్సర్ అంటే ఆపేయడం అంటే ప్యాసివ్ స్మోక్ లాగా కాదు కదండి ఇది, అంటే పక్కన వాళ్ళ ఎక్స్. సో ఇదేంటంటే వీళ్ళే ఎక్స్ అవుతుంది. బట్ ఏంటి అంటే ఈ చూయింగ్ అన్నది more more amount of exposure అది ఉంటుంది. So they are more prone to cancer risk than smoking.
Okay sir, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించినందుకు thank you.
Thanks అండి.